లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నంబాల గ్రామంలో బాలిక దారుణ హత్య, బావిలో మృతదేహం లభ్యం. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నంబాల గ్రామానికి చెందిన శనిగారపు మహన్విత ఆరు సంవత్సరాలు అనే బాలిక గత రెండు రోజుల నుంచి కనిపించకుండా పోయిన విషయం అందరికీ తెలిసిందే. ఈ ఘటనకు సంబంధించిన పోలీసులు మిస్సింగ్ కేసుగా నమోదు చేసి గాలింపు చర్యలు చేపట్టారు. గాలింపులో భాగంగా మృతురాలు ఇంటికి సమీపంలో బావిలో బాలిక మృతదేహం గురువారం ఉదయం లభ్యమైంది. బాలికను హత్య చేసి బావిలో పడేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ దారుణ ఘటన జిల్లాలో తీవ్ర కలకలం రేపుతుంది. ఘటనా స్థలానికి క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ పోలీసులు వచ్చి విచారణ చేపట్టారు. మృతురాలు తండ్రి శేఖర్ గ్రామంలో మేకల కాపరి, తల్లి రజిత దినసరి కూలీగా పనిచేస్తుంది. సంఘటన స్థలానికి డాగ్ స్క్వాడ్ టీం వచ్చి విచారణ చేపట్టిన తర్వాత బావిలో నుంచి మృతదేహాన్ని తీసి పోస్టుమార్టం నిర్వహించారు. మృతురాలు బంధువులు అనుమానిత వ్యక్తుల పేర్లు పోలీసులకు తెలుపగా వారిని పోలీసులు విచారిస్తున్నారు. ఈ సంఘటనలో దోషులను గుర్తించి వారికి కఠినంగా శిక్ష పడేలా చూడాలని పోలీసులను కుల సంఘాల నాయకులు కోరారు.
తీసేసాం కాదు. ఉన్నామంటారు మన ఊరోళ్ళం పల్లెలో మనకేమైతే
భుజంగా రావాలే, భుజంగా రావాలే. కేసు.
తీసినాకనే ఇప్పుడు కాదు, మీకు జస్ట్.
సంఘటన స్థలాన్ని.
ఇంకా పోనీ, ఇంకా కింద, ఇంకా కిందికి పోనీ.
మునగాలే.
ఇంకా పోనీ, ఇంకా పోనీ, ఇంకా పోనీ.
నువ్వు రా, ఇట్రా ఇట్రా ఇట్రా, నువ్వు తాడు ఇట్రా, మీరు లేపు.
సంఘటన స్థలాన్ని. సంఘటన స్థలాన్ని.
నమ్మకం పోలీస్ శాఖ మీద ఉంది. దీని ఈ ఈ విచారణ క్లుప్తంగా జరిపి బాధ్యులకు బాధితులకు సరైన న్యాయం చేకూర్చాలని కోరుకుంటున్నాం. ఈ ఒక్కటే ఈ ఒక్కడే కాకుండా ఇంకా అనుమానితులు ఇంకా ముగ్గురు, నలుగురు, ఐదుగురు అనే వ్యక్తులు వినబడుతున్నాయి గ్రామంలో నుంచి. వాళ్ళని కూడా స్పెషల్ ఇంట్రాగేషన్ చేసి తగు న్యాయం జరిపించాలని పోలీస్ శాఖను కోరుకుంటున్నాం.
దళిత కుటుంబానికి చెందిన శనిగారపు మహాన్విత గత మూడు రోజుల క్రితం అదృశ్యమై పోలీసులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎన్ని విధాల తిరిగినా కానీ ఎక్కడ అమ్మాయి ఆచూకీ దొరకలేదు. ఈరోజు పక్కనే ఉన్న వ్యవసాయ బావిలో అమ్మాయి మృతదేహం లభ్యమైంది. మరి అమ్మాయి తల్లిదండ్రులు పేదోళ్ళు కాబట్టి పోలీసు వారి మీద అతి గౌరవం ఉన్నది కాబట్టి మాకు కూడా సంఘపరంగా వాళ్ళకు ఖచ్చితంగా న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఎవరైతే ఈ శిక్షకు పాల్పడ్డారో ఆ వ్యక్తిని కఠినంగా శిక్షించాలని మా సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
Okay, right.